Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియో ఏంటంటే పదహారు సోమవారాల వ్రతం. ఈ వ్రతం గురించి పూర్తి వివరాలు, ఇంకా ఇంట్లో సులభంగా ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా చక్కగా చేసుకునే పూజా విధానాన్ని నేను ఈరోజు మీకు చేసి చూపిస్తాను. అంతేకాకుండా ఈరోజు మా ఇంట్లో జరుగుతున్న ఈ పూజలో పరమేశ్వరుడిని సుందరేశ్వరుడిగా భావించి ఇంట్లో పూజ చేస్తున్నాను. అంటే పరమేశ్వరుడు సుందరేశ్వరుడైతే అమ్మవారు మన మదురైలో కొలువు తీరి ఉన్న మీనాక్షమ్మ, మీనాక్షి సుందరేశ్వరులుగా ఈరోజు పార్వతీ పరమేశ్వరులను నేను మా ఇంట్లో ఉంచుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటున్నాను. తర్వాత ఈ వ్రతం కోసం మనం నైవేద్యాన్ని తయారు చేసుకోవాలి. అయితే ఈ వ్రతంలో మనం ప్రత్యేకంగా ఒక నైవేద్యాన్ని తయారు చేసుకోవాలి. మిగతా పూజల్లో అయితే ఏ నైవేద్యం పెట్టినా సరిపోతుంది, కానీ ఈ షోడశ సోమవార వ్రతానికి మాత్రం ఒక ప్రత్యేకమైన నైవేద్యాన్ని తయారు చేయాలి అని చెప్పటం జరిగింది. అయితే ఆ నైవేద్యాన్ని ఎలా తయారు చేయాలో మనం చూద్దాం. దీనికోసం మనం గోధుమ రవ్వని ఉపయోగించాలి. మనం రోజు ఇంట్లో ఉపయోగించే బొంబాయి రవ్వని దీనికి ఉపయోగించకూడదు. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, గోధుమ రవ్వ ఇలా ఉంటుంది. దీనిని మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. నాకైతే రెండు స్పూన్లు అయితే సరిపోతుంది. రెండు స్పూన్లకే చాలా ఎక్కువ ప్రసాదం వస్తుంది. దాన్ని బట్టి మీరు తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత చక్కగా కడుక్కొని పొయ్యి మీద ఉంచి సిమ్లోనే ఉంచి జాగ్రత్తగా ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత దాంట్లోకి వన్ is to two రేషియోలో బెల్లం వేసుకోవాలి. అంటే రెండు స్పూన్ల రవ్వ తీసుకున్నాను కదా, దానికి నాలుగు స్పూన్ల బెల్లం అయితే సరిపోతుంది. అలా కూడా బెల్లం వేసిన తర్వాత చక్కగా ఉడికించుకొని చివర్లో కొంచెం యాలకుల పొడి, ఆవు నేతిలో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి చక్కగా కలుపుకోవచ్చు. అయితే ఈ ప్రసాదాన్ని బాగా గట్టిగా అయిపోయేదాకా బెల్లం వేసినాక ఉడికించకూడదు. ఎందుకంటే రవ్వ కదా త్వరగా గట్టిగా అయిపోతుంది. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో, ఇలా ఉండగానే మనం దించేసుకోవాలి. అప్పుడు స్వామికి నైవేద్యం పెట్టే టయానికి చక్కగా సెట్ అయిపోతుంది. ఇది చూడటానికి కొంచెం అన్నవరం ప్రసాదం లాగా అనిపిస్తుంది కదా, కానీ ఈ ప్రసాదాన్ని స్వామికి పెట్టిన తర్వాత ఎంత రుచిగా ఉంటుందంటే నేను మాటల్లో చెప్పలేను. అది మీరు ప్రత్యక్షంగా చేసుకొని స్వామికి నైవేద్యం పెట్టి నైవేద్యాన్ని తీసుకొని చూడండి, మీకే తెలుస్తుంది అంత కమ్మగా ఉంటుంది. తర్వాత ఈ వ్రతంలో తప్పక చేసి తీరాల్సినది ఒకటి ఉంది. అదేంటంటే పుట్టమట్టితోటి శివలింగాన్ని మనకు మనమే తయారు చేసుకోవాలి. అలా తయారు చేసిన శివలింగానికే మనం వ్రతం మొత్తం చేయాల్సి ఉంటుంది. దానికోసం పూజా స్టోర్లో పుట్టమన్ను దొరుకుతుంది. దాన్ని తీసుకొచ్చుకొని ఇలా జల్లించుకోండి. జల్లించిన తర్వాత దానిలో కొంచెం విభూది, కొంచెం గంధం వేసుకుంటున్నాను. దయచేసి పరమేశ్వరుడి పూజలో మాత్రం కుంకుమ అనేది ఉపయోగించద్దు. స్వామికి అది మంచిది కాదు. ఆయనకి ఇష్టమైన విభూతినైనా ఉపయోగించండి, లేదంటే ఆయనకి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్నైనా ఉపయోగించండి, కానీ కుంకుమ మాత్రం ఉపయోగించద్దు. అందువల్లనే నేను ఈ స్వామిని తయారు చేసుకునేటప్పుడు ఆయనకి ఇష్టమైన విభూతిని, గంధం రెండూ వేసుకొని కలిపి శివలింగాన్ని తయారు చేసుకుంటున్నాను.
ఆ తర్వాత ఆ మట్టిలో కొంచెం కొంచెం నీళ్లు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఎక్కువ ఎక్కువ నీళ్లు వేసుకొని మాత్రం కలుపుకోవద్దు, తర్వాత శివలింగం చేయటం చాలా కష్టమైపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కొని వచ్చి ఒకసారి స్వామికి దండం పెట్టుకోండి. స్వామి, నా మనసులో నీది అంటూ ఒక రూపం ఉన్నది, ఆ రూపం నేను చేసే దాంట్లో కూడా రావాలి అని చెప్పి స్వామికి దండం పెట్టుకొని ఆ తర్వాత శివలింగం చేయటం ప్రారంభించండి. నేనైతే నా స్వామిని ఇలా తయారు చేసుకున్నాను. నా మనసులో స్వామి రూపం అయితే ఇలాగే ముద్రించిపోయింది. ఎందుకంటే పోయిన సంవత్సరం కూడా నేను ఈ వ్రతాన్ని చేసుకున్నాను. ఇలా వ్రతం చేసుకునేటప్పుడు మొదటి వారం అసలు స్వామిని ఎలా తయారు చేయాలో కూడా నాకు తెలియట్లేదు. అప్పుడు మట్టిని ఇలా కలుపుకొని నేను స్వామికి మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాను. స్వామి, నీ వ్రతం చేయాలనే సంకల్పం అయితే గట్టిగా ఉంది, కానీ నీ రూపం ఎలా తీసుకురావాలో తెలియటం లేదు. నేను ఏదో ఒక రూపం అయితే చేస్తున్నాను, దీంట్లో శివలింగ రూపం చక్కగా వచ్చేలాగా దీవించమని స్వామికి నమస్కరించుకున్నాను. అప్పుడు నేను మొట్టమొదటగా చేసిన శివలింగంలో వచ్చిన రూపం అయితే ఇది. కాబట్టి నేను ఎప్పుడు వ్రతం చేసినా కూడా నేను ఇలాగే చేసుకుంటాను. పోయిన సంవత్సరం పదహారు లింగాలు ఇలాగే చేశాను. నాకు పదహారు వారాలు ఎలాంటి విఘ్నాలు రాకుండా నిర్విఘ్నంగా పూర్తి చేసుకోగలిగాను. అయితే ప్రతి వారం సైజుల్లో కొంచెం అటు ఇటు అవుతుంటదేమో కానీ రూపం అయితే మాత్రం ఎప్పటికీ ఇదే ఉంటుంది. ఇలా శివలింగం చేసుకున్న తర్వాత మనం ఏ పూజకైనా ప్రథమంగా విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి కాబట్టి పసుపుతో విఘ్నేశ్వరుణ్ణి తయారు చేసుకున్నాను. ఇలా విఘ్నేశ్వరుణ్ణి తయారు చేసుకుని బొట్టు పెట్టుకొని ఉంచుకున్నాను. ఇంకా ఈ పూజకి ఉపయోగించే అక్షింతలు, ఈ అక్షింతల్లో పసుపు మాత్రం కలపకూడదు. తెల్లని అక్షింతలను మాత్రమే ఈ పూజకి ఉపయోగించాలి. ఈ అక్షింతల్ని కూడా తీసుకున్నాక నేను ముందు చెప్పాను కదా, మీనాక్షి సుందరేశ్వరుల రూపంలో ఈరోజు నేను పూజ చేసుకుంటున్నానని. అలాగే స్వామిని తెల్లని పుష్పాలతో బిల్వపత్రాలతో నాకు నచ్చిన విధంగా నేను అలంకరించుకున్నాను. ఇంకా అమ్మవారు మీనాక్షి అమ్మవారు కాబట్టి స్వామి పక్కన మీనాక్షి అమ్మవారిని కూడా ఉంచుకున్నాను. ఇవన్నీ అయిపోయిన తర్వాత గంధంలో ఇలా గంధం కానీ చందనం కానీ దేంట్లో అయినా పువ్వుని ఇలా అద్ది ఉంచుకోవాలి. ఎందుకంటే స్వామికి చేసే షోడశోపచార పూజలో దివ్యశ్రీ చందనం అని వస్తుంది. అప్పుడు స్వామికి చందనంలో అద్దిన పువ్వుని స్వామికి సమర్పించాలి కాబట్టి ఇలా ఉంచుకోవాలి. ఇప్పుడు మనం విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుందాం. అయితే ఈ వ్రతాన్ని నేను పదహారు సోమవారాల వ్రతం అనే పుస్తకం చూసి చేసుకుంటున్నాను. మొట్టమొదటిగా విఘ్నేశ్వరుడికి షోడశోపచార పూజను చేసుకోవాలి. అలా ఆ పూజ పూర్తయినాక అంగపూజ అని ఉంటుంది, అది కూడా చేసుకోవాలి. ఈ అంగపూజ కూడా పూర్తయినాక స్వామికి పంచోపచార పూజను చేసుకోవాలి. ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలం, నీరాజనం ఇలా ఉంటాయి. వాటన్నింటినీ మనం పూర్తి చేసుకోవాలి. మొట్టమొదటిగా స్వామికి ధూపాన్ని ఇచ్చి తర్వాత దీపాన్ని చూపించాలి. ఈ ధూపం దీపం కూడా అయిపోయిన తర్వాత స్వామికి నైవేద్యము ఇంకా మంగళహారతిని ఇచ్చి విఘ్నేశ్వరుడి పూజను పూర్తి చేసుకోవాలి.
తర్వాత మన చేతులతో తయారు చేసిన శివలింగం ఉంది కదా, ఆ శివలింగానికి ఇప్పుడు మనం వ్రతాన్ని ప్రారంభించాలి. ఈ వ్రతం ప్రారంభించే ముందు విఘ్నేశ్వర పూజ అయిపోయిన తర్వాత మళ్ళా ఆచమనం చేసి ఆ తర్వాత మనం ఈ పూజను ప్రారంభించాలి. స్వామికి షోడశోపచార పూజ ఉంటుంది. పుస్తకంలో షోడశోపచార పూజ చాలా చక్కగా వివరించారు. ఎక్కడ అక్షింతలు సమర్పించాలి, ఎక్కడ బిల్వదళాలు సమర్పించాలి, ఎక్కడ పువ్వులు సమర్పించాలి అని చక్కగా చూసి చేసుకోవచ్చు. ఇలా షోడశోపచార పూజ కూడా అయిపోయిన తర్వాత స్వామికి అంగపూజ ఉంటుంది. ఇందాక విఘ్నేశ్వరుడికి చేశాం కదా, అలాగే పరమేశ్వరుడికి కూడా అంగపూజ ఉంటుంది. ఆ అంగపూజను చేసుకోవాలి. ఆ తర్వాత శివ అష్టోత్తరం ఉంటుంది. శివ అష్టోత్తరం చేసేటప్పుడు మీకు కానీ దొరికితే బిల్వదళాలు కానీ ఎక్కువ ఉంటే అష్టోత్తరం చదివేటప్పుడు బిల్వదళాలతో కానీ ఒక్కొక్క నామం చదువుతూ బిల్వదళాలని సమర్పిస్తే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర బిల్వదళాలు దొరకకపోతే అక్షింతలైనా సమర్పించుకోవచ్చు, తప్పులేదు. తర్వాత పుస్తకంలో శివ అష్టోత్తరం పక్కనే అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరం కూడా ఉంటుంది. అది కూడా చదువుకుంటే మంచిది. కానీ శివ అష్టోత్తరం మాత్రం తప్పకుండా చదవాలి. ఇలా స్వామి అమ్మవార్ల అష్టోత్తరాలు పూర్తయిన తర్వాత పరమేశ్వరుడికి పంచోపచార పూజ చేసుకోవాలి. అందుకోసం ధూపాన్ని వెలిగించి స్వామికి చక్కగా ధూపాన్ని చూపించండి. ఆ తర్వాత స్వామికి దీపాన్ని చూపించాలి. ఈ దీపం చూపించేటప్పుడు గంటని వాయిస్తూ స్వామికి దీపాన్ని కూడా చూపించి ఈ ఉపచారాన్ని పూర్తి చేసుకోవాలి. తర్వాత స్వామికి తాంబూలాన్ని సమర్పించాలి. మీ దగ్గర తాంబూలం కానీ లేకపోతే దాని స్థానంలో అక్షింతలు సమర్పించవచ్చు. ఇలా సమర్పించిన తర్వాత స్వామికి తయారు చేసుకున్న నైవేద్యాన్ని కూడా సమర్పించి చివరిగా స్వామికి మంగళహారతిని ఇవ్వాలి. మంగళహారతినిస్తూ చక్కగా స్వామి పాట ఉంటుంది, మంగళహారతి పాట, అది పాడుకుంటూ స్వామికి కర్పూర హారతిని ఇవ్వండి. ఇలా హారతి కూడా ఇచ్చిన తర్వాత మంత్రపుష్పము, చామరం అని ఇలా కొన్ని ఉపచారాలన్నీ కూడా పుస్తకంలో ఉంటాయి. ఒకదాని తర్వాత ఒకటి చూసుకొని చక్కగా చేసుకోవచ్చు. తర్వాత మనం చేయాల్సిన పని ఇంకొకటి ఉంది. అదేంటంటే పరమేశ్వరుడికి మనస్ఫూర్తిగా నమస్కరించుకొని క్షమించమని క్షమాప్రార్థన చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ఆ పూజలో తెలిసి తెలియక ఏదన్నా పొరపాట్లు చేసినా, మనం మాట్లాడే మాటల్లో ఏమైనా పొరపాటు ఉన్నా, చదివే మంత్రాలలో ఏమన్నా ఉచ్చారణలో తప్పు జరిగినా, ఏ దేనికైనా కూడా తప్పుని క్షమించమని పరమేశ్వరుడికి క్షమాప్రార్థనగా మనం నమస్కరించుకోవాలి. అయితే ఏ వ్రతానికైనా కూడా వ్రత కథలు తప్పకుండా ఉంటాయి. అలాగే ఈ పదహారు సోమవారాల వ్రతానికి కూడా వ్రత కథలు ఐదు ఉన్నాయి. పుస్తకంలో చక్కగా ఉంటాయి, చూసి చదువుకోవచ్చు. ఒకవేళ చదవలేకపోతే ఆడియో రూపంలో అయినా పెట్టుకుని తప్పకుండా వినాలి. అప్పుడే ఈ వ్రత విధానం అనేది పూర్తవుతుంది. ఇలా కూడా వ్రతం చదువుకోవటం అయిపోయిన తర్వాత అర్ఘ్యాలు ఉంటాయి. ఎనిమిది అర్ఘ్యాలు ఇవ్వాలి. ఇవి మాత్రం పుస్తకంలో లేవు. నేను ఇవి youtube లో చూసి ఎనిమిది అర్ఘ్యాలను చేతిలో అక్షింతలు తీసుకొని నీళ్లతో ఒక ప్లేట్లోకి వదలాలి. ఇది కూడా తప్పకుండా చేసి తీరాల్సిన ప్రక్రియ. కాబట్టి ఇలా అర్ఘ్యాలు కూడా విడిచిన తరువాత అప్పుడు వ్రతం అనేది పూర్తవుతుంది.
ఇలా నా మనసుకు నచ్చినట్లుగా పరమేశ్వరుడికి పదహారు సోమవారాల వ్రతాన్ని ప్రారంభించాను. పోయిన సంవత్సరం అలాగే చేసుకున్నాను, ఈ సంవత్సరం కూడా ఇలాగే ప్రారంభించుకున్నాను. నాకు ఈ రోజుకి ఆరు వారాలు పూర్తయినాయి. కాబట్టి నేను చేసిన వ్రత విధానం కనుక మీ ఎవరికైనా నచ్చి ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నా వీడియోని లైక్ చేసి నేను ఇలాంటి మంచి మంచి కంటెంట్ తీసుకురావటం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.